Manasa TV news కి స్వాగతం. నామాలగుండు శ్రీ గణేష్ ఉత్సవ సమితి చైర్మన్ సత్యం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ సందర్భంగా సమితి చైర్మన్ సత్యం మాట్లాడుతూ గణేష్ నిమజ్జనం సందర్భంగా నిమజ్జనానికి తరలి వెళ్తున్న వినాయక రథాలను మరియు నిర్వాహకులకు పెద్ద సంఖ్యలో వచ్చే భక్తులకు స్వాగతం పలుకుతూ అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో president Ashok Kumar, vice president Ramarao, Lakshminarayana, Madhusudan Reddy, general secretary M Suresh Chari, joint secretary Kameswararao, Venkatesh Mudiraj, organiser secretary C Venkateswararao, R T C మరియు పలువురు ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి రాజాలింగం.
ఇది ఎనిమిదో సంవత్సరము చేస్తున్నాము. ఇట్లనే కంటిన్యూ చేయాలని చెప్పి అనుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా ఫ్రెండ్స్కి సురేష్ సురేష్ కానీ, తిరుపతి కానీ, ప్రవీణ్ కానీ, కిట్టు కానీ, సందీప్ కానీ, దీపు కానీ, రవి కానీ, నర్సింగ్ కానీ అందరికీ నా కృతజ్ఞతలు.
ఇది ఏరియా
ఇదే నామాలగుండు నా గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఇదే కార్యక్రమం చేస్తున్నాము. హనుమాన్ జయంతికి చేస్తున్నాము, ప్లస్ వినాయక నిమజ్జనానికి కూడా చేస్తాము.
ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున మా ఫ్రెండ్ మిత్రుడు కామేశ్వరరావు గారు గత ఎనిమిదేళ్ల నుంచి ఈ నామాలగుండంలో నామాలగుండంలో నిర్వహిస్తున్నారు. మళ్ళీ అందరి భక్తులు అందరూ మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఆ, అల్పాహారం పెట్టాం మేము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
రావాలి కాక నుంచి నా పేరు కృష్ణ.
మాట
మా గత ఎనిమిది సంవత్సరాల నుంచి మా నామాలగుండలో మా ఫ్రెండ్స్ అందరం కలిసి కంప్లీట్ చేస్తున్నాము.
ఎనిమిది సంవత్సరాలు నామల్గొండలో.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.